Welcome to my YouTube channel RAMESH online. AP ఉద్యోగులు మరియు పెన్షనర్ల మార్చి నెల జీతాలు మరియు పెన్షన్ల తాజా సమాచారం ఏప్రిల్ 2 ఉదయం 8:15 సమయానికి చూస్తున్నాం. ఈరోజు జమ అయ్యే ట్రెజరీల లిస్టు అనే హెడ్లైన్తో ఉన్నటువంటి వీడియోనైతే మనం చూస్తున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, మన ఛానల్లో అందరికీ జీతాలు మరియు పెన్షన్లు జమ అయ్యేంత వరకు ఎప్పటికప్పుడు తాజా సమాచారం అందుతూ ఉంటుంది. అటువంటి సమాచారం మీకు కావాల్సినట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల మార్చి నెల జీతాలు మరియు పెన్షన్ల తాజా సమాచారం. నేడు జమ కానున్న ఏపీ ఉద్యోగుల జీతాలు మరియు పెన్షనర్ల పెన్షనర్లు. ఈరోజు జమ అయ్యే డిపార్ట్మెంట్లు పరిశీలించినట్లయితే విద్యాశాఖ, మున్సిపల్ శాఖ, ఏపీ గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు, వైద్య ఆరోగ్య శాఖ, రెవెన్యూ శాఖ, పోలీస్ శాఖ, న్యాయశాఖ, ఏపీ ట్రెజరీస్ అండ్ అకౌంట్ శాఖ, Panchayati Raj department, engineering department, R&B department, water resource development. ఈ విధంగా విద్యాశాఖతో సహా చాలా డిపార్ట్మెంట్ల ఉద్యోగులకి పూర్తి స్థాయిలో బ్యాచ్ నెంబర్లు అలాట్మెంట్ కావడం జరిగింది. ఇక్కడ మనం స్క్రీన్ మీద చూస్తున్నాం పూర్తి స్థాయిలో బ్యాచ్ నెంబర్లు అలాట్మెంట్ కావటం గురించి. ఇటువంటి వారికి ఈరోజు ఉదయం 9 గంటల నుంచి జీతాలు ఖచ్చితంగా జమ అవుతాయి అని చెప్పవచ్చు. ఇక ఈరోజు జమ అయ్యేటువంటి ట్రెజరీల లిస్టును చూసినట్లయితే శ్రీకాకుళం, పలాస, నరసన్నపేట, సోంపేట, పాతపట్నం, రణస్థలం, అనకాపల్లి ఈస్ట్, భీమునిపట్నం, అరకు, టెక్కలి, గురజాల, చీరాల, ఒంగోలు, పొదిలి, కనిగిరి, గిద్దలూరు, దర్శి, ఎర్రగొండపాలెం, మార్టూరు, నెల్లూరు, వాకాడు, కాకినాడ, సీతమ్మధార, మాడుగుల, తాడేపల్లిగూడెం, పాయకరావుపేట, చింతపల్లి, కర్నూలు, పశ్చిమ గోదావరి, రాజమండ్రి, శ్రీకాకుళం, నర్సారాపురం, కావలి, బుచ్చిరెడ్డిపాలెం, చిత్తూరు, పార్వతీపురం, బొబ్బిలి, ఉయ్యూరు, గన్నవరం, పలమనేరు, పెద్దాపురం, కందుకూరు, తాడిపత్రి, శృంగవరపుకోట, కొత్తవలస, కురుపాం, రాజోలు, మచిలీపట్నం, తెనాలి, బద్వేలు, పాలకొల్లు, విజయవాడ, విశాఖపట్నం, మదనపల్లి, అద్దంకి, రేపల్లె, పులివెందుల, కమలాపురం, బద్వేలు, నందికొట్కూరు, మంగళగిరి, సత్తెనపల్లి, కైకలూరు, విజయనగరం, మార్కాపురం, జగ్గయ్యపేట, పాండూరు, నిడదవోలు, గుంటూరు, రాయచోటి, జమ్మలమడుగు, నూజివీడు, ఉదయగిరి, భీమవరం, వెంకటగిరి, పొదలకూరు, తిరుపతి, శ్రీకాళహస్తి, భోగాపురం, హిందూపురం, ఆత్మకూరు, చిలకలూరిపేట, ఆముదాల వలస, పుత్తూరు, నంద్యాల, గుంతకల్, కదిరి, కళ్యాణదుర్గం, అనంతపురం, అరకు, అమలాపురం మొదలగు ట్రెజరీల పరిధిలోని బిల్లులన్నీ కూడా ఈరోజు ఉదయం 9 గంటల నుంచి వారికి ఖచ్చితంగా జమ అవుతాయని చెప్పవచ్చు. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల మార్చి నెల జీతాలు మరియు పెన్షన్ల తాజా సమాచారం. తాజా సమాచారం కోసం please subscribe my channel RAMESH online.